నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
అయ్యా, మీ చెల్ల చచ్చిపోయింది కాదు అయ్యా.
ఎటత్తనవే?
అయ్యో.
రామ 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 రామ, తోడు తోడు పిల్ల రామ రామ, తోడు ఉన్న పాడు ఉన్న రామ రామ, ఇట్లా కొడితే బుద్ధి రాదు రామ రామ,
ఇట్లా కొట్టిన బుద్ధి రాదు.
ఈ అన్న లొర్ర కొట్టినాడు రామ రామ.
ఒక్కరు
దెబ్బ దెబ్బ కొడతా అంటే మీదికి ఎలా ఆడుతుంది కానీ కిందికి వస్తలేదు అసలు.
వాడు కొట్టిన కన్నా కొడతాను నేను చెప్తాంటే వీళ్ళందరూ నవ్వుతారు కాదు అమ్మా.
ఏడ్చిన కాడ దాంతగాడు ఏడ్చిన కాడ ఆడబిడ్డ పోతే పని అంత వస్తుంది.
ఏమో
నువ్వు మంచి పని చేసి నీళ్ళ విడిచిపెట్టవా పిల్లను?
ఏంటి నేను ఇంట్లో ఉన్నాను సారు, నేను ఎత్తంతా ముక్క ముక్క అతను వస్తాను అమ్మా.
ఆగో.
అంటే
కిత్తల కిత్తలు నవ్వుతాంది. ఎందుకు ఎడుతున్నావు బిడ్డ నన్ను అననే అంటలేదు.
ఇట్లా ఇట్లా కూర్చో, లే గతగల అనుకు.
అబ్బా, అంగట్లో కోతిని ఆడించినట్టు ఆడిస్తాను, అంగట్లో కోతిని ఆడించినట్టు ఆడిస్తాను.
అట్లా కాదే, నా చెల్లెకు తానమాట గంగలో వదిలిపెడతా.
అంటే నేనే వాడేసిన
పారేసినావా? నువ్వే పారేసినావు. పారేసినావు
పాడేసుడుగా సమయక్షేత్రం జారిపోయిందంటే.
మరి భార్య మాత్రం తెల్ల తెల్ల దెబ్బలు కొట్టి మరి తమ్మని తీసుకొని భార్య తీసుకొని చెల్లెని అద్దుకున్నాడు అప్పిరెడ్డి. రామ రామ హరి హరి రామ రామ అయోధ్య రామ రామ హరి హరి రామ. వాళ్ళు బయలు ఎరిగినారే ఎరిగత్త ఉన్నదేమా రామ హరి హరి రామ. మరి తమ్ముని తీసుకొని అప్పిరెడ్డి బయలుదేరి దొంగ భవనాలు వేడి కట్టిండు.
అయ్యో అంటే అంటే రోజులైనా రోజులల్లా గడవట్టే రామాదేవి రామ. మరి అంటే అంటే రోజులు కడుతున్నాయి. మూడో నాడు ముందు పక్షి పెట్టిండ్లు, ఐదో నాడు పక్షి పెట్టిండ్లు, తొమ్మిదో నాడు చిన్నకరమ చేసిండ్లు వాళ్ళు. తొమ్మిదో నాడు చిన్నకరమ చేసి మరి 11వ రోజు నాడు నాయన పేరు రామ పేరు మీద రారాజు అప్పిరెడ్డి అయ్యో కారంగా మళ్ళా పండుగాలే పండుగాలు చేస్తారే. రాముడా రావణ రామ అమ్మ పేరు నాన్న పేరు ఘనంగా పండుగ చేసిందిగా కొడుకు అప్పిరెడ్డినైనా. అయ్యో అంటే అంటే రోజులైనా అంటే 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 రోజులు కడుతున్నాయి. ఆ పెద్ద కొడుకు అప్పిరెడ్డి కత్తిరికాడు రాజ్యం వెళ్తాడు, వేసి వెళ్తాడు. నీలమ్మకు నమ్ముతాడు కాచెల్లగంజావనైనా. అయ్యో అంత ముందు మరి అంత ముందు చెల్లెలు ఆదుకుంటాను. భార్య నమ్ముతాడు అప్పిరెడ్డి. కత్తిరికాడి పోతాడు. ఓ తమ్ముడు కాబట్టి ఓ తమ్ముడు ఇంటికి పోతాను. అవి అంత ముందు చెల్లెలు ఆదుకుంటాను. ఆదుకుంటా ఉంటా రోజులు కడుతూ ఉన్నాయి. రోజులు కట్టినప్పుడు రాజ్యం నాకు అప్పిరెడ్డినైనా రాజ్యం తెచ్చి ఏంటంటే అప్పిరెడ్డికి ఎక్కడి ఉత్తరాలు వచ్చినాయి? తిరుమల కోట లోపల మరి ఏనాడు వాళ్ళ ఇలా తండ్రి ఉన్నప్పుడు మరి ఏనాడు మాత్రం అప్పులు ఇచ్చిండు. అయ్యా అప్పిరెడ్డి మరి అప్పులు చేసుకుని పోదాం, అక్కడి ఉత్తరాలు వచ్చినాయి. మరి ఉత్తరాలు చెప్పడే రాదు అప్పిరెడ్డి. ఉత్తరాల కన్నా చూసిండు నావా, మరి నా చెల్లెలు తీసి నా భార్య చేతులు పెట్టి, నా తమ్ముడు తీసి నా భార్య చేతులు పెట్టి మరి వెళ్ళిపోతానని మరి అప్పిరెడ్డి బయలుదేరి భవనాలు వేటికైనా ఇక అల్లనే రాడి అల్లనే రాడి గారాలు అప్పిరెడ్డి ఏడుగా అల్లనే రాడి అల్లనే రాడి వాడాలి ఎల్లేన మేడాలు ఎల్లేనా గున్నమామి. అల్లనే రాడి అల్లనే రాడి భవనాలు వేటికి వస్తాడా గున్నమామి. అప్పిరెడ్డి బయలుదేరరా నన్ను భవనాలు వేటిగా జనమ్మా.
ఓ నీలమ్మ,
ఉండకపోతే ఉల్లిగడ్డలు మికమేనా ఉన్నా బాగా.
రాత్రి వారు ఉల్లిగడ్డ ఇక.
నాకు పని తీరుతా అన్నా, పని కొడతాందా? ఈ పని సల్ల ఉన్న ఆడి పుట్టుక పుట్టే బదులు అడవిలా మానయ్య పుట్టింది వేరు. ఏందయ్యా ఏందో అంటానా?
బామా, నేను మాత్రం సిరిమల్ల కోటకి వెళ్ళిపోతానా.
ఏందయ్యా సిరిమల్ల కోటగా ఎందుకొరకయ్యా?
అవును, మా తండ్రి మాత్రం అనగా మరి మా తండ్రి మాత్రం అప్పులు ఇచ్చిండు, అప్పులు అసలు చేతులు వెళ్ళిపోతానమ్మా.
ఓ మీ తండ్రి ఉన్ననాడు అప్పులు ఇచ్చిండు.
అవును,
ఆ అప్పులు వసూలు ఏమైనా ఉత్తరాలు పంపించిరా వాళ్ళు?
ఇగోనమ్మా, ఇగో.
పోతానా అయ్యా? నేను కూడా అత్త పనికి
ఏడుగత్తవే
నీతో వస్తానయ్యా. అప్పులు వసూలు చేస్తా, నువ్వు వసూలు చేస్తా అంటే నేను ముల్యలు కడతానయ్యా.
బామా,
జబకెత్తు.
శుభకార్యానికి పోతా అంటే పిల్లి ఏమో ఎదురైనట్టు అవుతానో కదా నువ్వైతే.
అదే ఎందుకు ఎందుకు?
ఆయన మంచి కార్యానికి పోతా అంటే నువ్వు పిల్లి లెక్క అడ్డం రావాడుతుంది.
అయ్యో నేను మంచి కార్యం చేసేదాన్ని కాదా?
నీతోనా నువ్వు ఎత్తో బ్రహ్మాండం.
నేను వస్తానయ్యా నీతోటి.
నాతో నువ్వు అతడు కాదమ్మా, నా తోడ పుట్టిన చెల్లి అంజవ్వ. మరి ఏనాడు మాత్రం 6-7 నెలల బిడ్డ అయింది కదా, ఆ చెల్లెని దాదుకుంటా తమలు దాదుకుంటా ఇంటికాడ ఉండాలి నువ్వు, నేను ఒక్కరిని వెళ్ళిపోతా.
అయ్యో అంతేనా? మీ చెల్లిని చదువుకుండా అయితే పాటు ఎట్లయితే అట్లా చదువుకుంటా పాటు ఏమన్నా ఎవరు మాయ చేస్తారు? ఎక్కడున్నావు నువ్వు? ఏమో ఈ నెల నీకు పింఛనే కడి చేస్తా మరి అనుకుంటున్నావా?
పింఛన్ ఇచ్చేటోళ్ళు ఎవరు అనుకుంటాను?
పింఛన్ ఇచ్చేది ఎవరు అనుకున్నావు?
నా మీ ఇంటేడే.
నా
అయ్యో
పింఛన్ ఇచ్చేది నా మిండ అవుతారా?
మరి ఎట్లా కడి చేపిస్తావు లంజముండా?
ఓ అమ్ములు చూడు, అమ్ములు అమ్ములు. దర్వాజా ఎప్పుడు ఎత్తావు దర్వాజా? ఇంకా పాల పనులు రాలే నీకు, పనులు పోయి రాలే ఇంకా పాల పనులు. అమ్ములు చూడు, అమ్ములు అమ్ములు నవ్వులే నవ్వుతాను అమ్ములు.
బామా, మరి నా చెల్లె మాత్రం పైలం అన్నాడు. మరి పైలం అని మరి అప్పిరెడ్డి చూడు, మరి పైలం చెల్లెని మంచిగా తాలుకోమన్నప్పుడు భార్య నీలమ్మ ఏమంటాంది నావు?
అయ్యా మీ చెల్లెని తీసి నా చేతిలో పెట్టింది ఆడుకోమన్నావా?
అవునమ్మా,
అయ్యా మీ తమ్ములేరి?
తమ్ముళ్ళు లేరు, వీళ్ళంతా కారా, వీళ్ళంతా కారా?
1 2 3 4 5 6 ఉన్నాయి.
ఓ ఆరుగురు తమ్ముళ్ళు ఉన్నారు. అయినా కానీ కానీ గట్ల కాదయ్యా, ఇప్పుడు మీ తమ్ముల కంటే చదువు రాదు.
కాదు. అవు.
మరి చదువు రాని సభలకు పోతు, విద్య రాని వాడు ఇంత పశువు. అందుకొరకు వెనకటి పెద్దలు ఏమన్నారు, చదువు నేర్చుకో నీ తలరాత మార్చుకోమన్నారు. మరి మీ తమ్ముళ్లకు చదువు నేర్పోవాలి అయ్యా.
అయితే తమ్ముళ్ళ బల్లెవాడ కొట్టానంటావు, చెల్లెని చదువుకుంటూ ఇంటికాడ
బల్ల వాడగొట్టవయ్యా వాళ్ళని పాపం.
కట్ల కదయ్యా, వాళ్ళ అవ్వయ్య ఉండేది ఉంటే వాళ్ళు బల్ల చెరిగి చెప్పేపోనా. ఇగో నువ్వే పెద్దన్నం అంటే కనతల్లి అనుకోవాలి, పెద్దవారిని అంటే కనతల్లి లెక్క. మీ అవ్వయ్య అంటే లేరు, మనమే అవ్వయ్యం కాబట్టి మీ తమ్ములను బల్లల చెరుగు చెయ్యి, ఇక మీ చెల్లె నేను ఆదుకుంటా.
మరి ఈ మాట అన్నప్పుడు పెద్దన్న అప్పిరెడ్డి తమ్ముడు వేడి ఎరవచ్చిండు. రెండో తమ్ముడు వేడిగా వచ్చిండు అన్నా. తమ్ముడా తమ్మి నువ్వు బడికి వెళ్ళిపోవాలి తమ్మి.
సరే చదువు నేర్చుకుంటా అన్న.
తమ్ముడా నువ్వు బడికి పోతావా?
పోతానా?
అడుక్కుంటా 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 ఐదుగురు తమ్ముడు అడిగాడు. ఐదు తమ్ముడు అడిగితే అన్న మేము బడి పోతాం చదువుకుంటా ఉన్నారు. అడుక్కుంటా అడుక్కుంటా చిన్న తమ్ముడు కరుణాకరెడ్డి వేడి ఎరవచ్చిండు నావో. అయ్యో తమ్ముడ కరుణాకరెడ్డి నా తమ్ముడా, అయ్యో తమ్ముడ కరుణాకరెడ్డి నా తమ్ముడా, చెప్పగాను ఒక మాట నా తమ్ముడా, చెవులంత పెట్టవురా నా తమ్ముడా. తమ్ముడా నీకన్నా ముందు పుట్టినోళ్ళు ఐదుగురన్నా చదువుకుంటా అంటారు, వాళ్ళతోటి పాడిగా నువ్వు బడికి వెళ్ళిపోవాలి తమ్ముడా.
అయ్యో అన్న రారా అన్న, అన్న అప్పిరెడ్డి అన్న రాగం అన్న బడికెళ్ళి పోయి చదువు చదువుకుంటే ఇంటికాడ చెల్లె చెల్లె అంజవ్వా, ఆ చెల్లె అంజవ్వను కనుకనే ఆలన పాలన ఎవరు చూసుకుంటారు, ఆకలైతే చెల్లెకు పాలెవరు పడతారే అన్నా.
అన్నో
మన తల్లి చచ్చి పోంగా నన్ను పిలుచుకోని నా కాళ్ళ మీద కనుకనేమి చెల్లెని వేసింది కొడక చిన్నోడా, నిన్నే నమ్ముతున్న కొడక అని చెల్లెని తీసి నా చేతిలో పెట్టింది అన్న. అయ్యో అది నారాయణుడా నారాయణ,
నారాయణ
నా అన్న అప్పిరెడ్డి అప్పిరెడ్డి, నేను బడికన్నా వెళ్ళిపోను నాన్న, చదువులైన నేను చదవా నాన్న, ఇక కంటికి రెప్పవోలే నాన్న, నేను చెల్లెను చదువుకుంటా అన్నయ్యా, కంటికి రెప్పోలే నేను చెల్లెను చదువుకుంటారా అన్నా. ఆ ఐదుగురు అన్నలు కనుక నేను బడికెళ్ళిపోయి వాళ్ళు చదువుకుని కానీ నాకు చదువు రాకుండా మంచిదే అన్నో. ఓ అన్నయ్యా,
ఆ చిన్న తమ్ముడు మాత్రం ఈ మాట అన్నాడు. ఈ మాట అన్నప్పుడు ఐదుగురు తమ్ముడు మాత్రం బడికెళ్ళ కొట్టిండు. మరి భార్య వేడి ఎలా వచ్చిన అప్పిరెడ్డి బామా నీలమ్మ
ఏందయ్యా ఊకే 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 పిలిస్తే ఊకే పిలుచుడే. ఏందయ్యా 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 ఊకే విలువ పడితే ఓ పని చేసుకొని పోతుంది, ఓ పాట చేసుకొని పోతుంది, నోట్లకి వెళ్ళి బామ బామ నీలమ్మ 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 అని ఏందయ్యా?
గుడాలు ముక్కిన ముసోడు
ఒక్క మాట. మరి ఏం మాట అంటే
ఒక్కటి కాదు అక్కడికి వచ్చేటి 60 చెప్పు. నువ్వు భర్తవు కాదా, నేను భార్యను కాదా?
దళిత బంధు బర్రె ఇది.
పాలిస్తానా పాలు
భార్య కాదు, భార్యను రా. నువ్వు భర్తవు కాదా, నేను భార్యను కాదా? నేను భర్తను కాదా, నువ్వు భార్యవు కాదా?
రివర్స్ అవుతుంది లంజముండా.
మెడలు కూడా బతుకుతాను నువ్వు.
ఏందయ్యా
ఏంటంటే ఐదుగురు తమ్ముడు చదువుకుంటా అన్నారు. మరి చిన్న తమ్ముడు మాత్రం కరుణాకర్ రెడ్డి అన్న నేను చెల్లెలు చదువుకుంటా బడికి వెళ్ళిపోను అన్నాడు. చిన్న తమ్ముడు ఉంటాడు ఇంటికాడ పైలం.
ఎందుకయ్యా ఇప్పుడు అట్లా కాదు, నేను సాదుకోనానయ్యా.
మళ్ళీ ఎదురు బదనమా?
నేను ఇప్పుడు మళ్ళా బదనామా నాకు? ఊళ్ళో లోకం ఏమంటారు చూసినావా? ఆ పొలగాని బడికి పంపుతుందని చెప్పి మళ్ళీ ఈ ఊళ్ళో పేర్లు పెడతారు.
ఐదుగురు చదివించిండు.
ఐదుగురిలో చదివించారు, ఒక్కరినో సపరేట్గా ఇంటికాడ కూర్చొని చెప్పి మళ్ళా మనకే నాదానయ్యా.
చిన్న తమ్ముడు ఏమంటాడంటే మీ అందరం బడికి వెళ్ళిపోతే వదిన ఒక ఇంటికాడ ఉంటుంది, వదిన పని ఎప్పుడు చేస్తుంది, చెల్లె పాలు ఎప్పుడు పట్టిస్తుంది, నీ ఇంటికాడ చెల్లెలు చదువుకున్న చిన్న తమ్ముడు అంటాడమ్మా.
ఓ పోరడు సాలకుండా వాడు మొండి తెగ మొండి రా. పొలగాని వినద్దా? పొలగాని బడి పోమంటే పొలగాని బడి పోవాలి, మంచిగా నౌకరు వస్తుంది రేపు రేపటికల్లా.
అరరాగం పోతే ఓడాడుతాను.
అయ్యా సార్ ఇంట్లోనే ఉంటున్నట్టునా?
ఉంటాడట, చదువుకుంటాడట, చదువుకొని అని అర్థం అంటాను.
అంతేనా? అట్లా కాదు, సాదుకొని నేను అద్ద అంటానా మరి? ఇప్పుడు అద్ద అంటే నేను లంగను, అద్ద అంటే ఇప్పుడు లంగన అయిపోతా, నీళ్ళమ్మకి ఇంత లంగ అని చెప్పి పేర్లు పెడతారు అయ్యా. ఇప్పుడు కానీ నన్నే కంటి చేస్తారు మళ్ళీ ఆఖరికి వస్తే. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఇప్పుడు కోడలు ఇంటికి వచ్చిన వాటిని నన్ను లంగని చేస్తారు. నన్ను ఈ ఊళ్ళో పడ్డ కానీ ఏళ్ళు పెట్టి చూసిన వాళ్ళు లేరు వారు,
ఎంబడి వాడు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఎంబడి పడితే ఇడిచిన వాళ్ళు లేరు.
ఎల్లమ్మ గుడి కాడ గుంజిన వాళ్ళు ఉన్నారా?
ఎల్లమ్మ గుడికి అలా గుంజి వారు ఎల్లమ్మ గుడి ఎవరు గుంజిర్రా?
నువ్వు కాదంటే కదా, ఎవరిని కాదని అందరి కడుపులో చల్లలో చూసుకుంటారు.
నేను ఎవరు కాదని ఇవాళ
సరే బామా నేను వెళ్ళిపోతానని భార్యతోటి మాట చెప్పిండు. ఈ మాట చెప్పిన పిరెడ్డి నాయనా ఆ పిరెడ్డి బయలు వెళ్ళిండే మాయమ్మో. అయ్యో సిన్ని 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 సిన్ని
చిన్ని మాడి పండు అమ్మ, చిన్ని మాడి పండు.
బాగానే ఉన్నారమ్మ బాలమాడి బంధు అమ్మ జీవమాడి బంధు. అయ్యో మహారాజు అప్పిరెడ్డి బయలు వెళ్ళినాడా అమ్మ బయలు వెళ్ళినాడా, ఊరి ఎడా వాసినాడా ఉల్లి తోటలందే అమ్మ ఉల్లి తోటలందే.
ఆ పిరెడ్డి బయలుదేరి ఊరు ఏడవాసి ఉల్లి తోటలు మాలి ఏడవాసి మల్లె తోటలు వెళ్ళిపోతా ఉన్నాడేమి. అయ్యో ఎదురుగడ్డ లెక్కినాడా దివగడ్డ దిగే అమ్మ దివగడ్డ దిగే ఇక్కడికి దగ్గర ఏడుగడ్డలమ్మా అమ్మ ఏడుగడ్డలమ్మా. రారాజు అప్పిరెడ్డి బయలుదేరి రానా సిరిమల్ల కూడా ఎడవచ్చనమ్మా. రారాజు అప్పిరెడ్డి మాయమ్మో. మరి అక్కడ మాత్రం అప్పు వసూలు చేసుకుంటా మరి పిల్లగాడు అక్కడ ఉన్నది. మరి ఏనాడు చూడు.
అగో ఆనాడు కనుకనే చూసినావా నీలావతి ఏమనుకున్నది? నా భర్త పోయేటోడు ఒక నా ఆడిబిడ్డను నా చేతిలో పెట్టిండు, మరిదిని కూడా నా చేతిలో పెట్టిండు. ఐదుగురినేమో బల్లల చేరుగు చేసింది కానీ ఒక పోరన్ని ఆ పోరినిచ్చి నా చేతిలో పెట్టిర్రు. మరి చదువుకోపోతే రేపు రేపటి కదా నా భర్త అచ్చంగా నన్ను కొట్టి కొడతానే ఎత్తడ ఏందో అని. కానీ నీలావతి చూడు మాయమ్మ, అరే రమణ చందనాలో ఎన్నెల రాజ్యానికి వందనాలో ఎన్నెల, రమణ చందనాలో ఎన్నెల రాజ్యానికి వందనాలో ఎన్నెల, గపూరు నీలావతి, గపూరు నీలావతి ఆడబిడ్డ నత్తనాని ఇక పత్తి పాలు వత్తదమ్మా, పావురంగా దాస్తాది, ఒడ్డు పాలు వస్తాది, ఉప్పు రంగ దాస్తాది, గొర్రె పాలు వస్తాది, పావురంగ దాస్తాది. అంత ముద్దుగా ఆడబిడ్డను వెన్నెలా సాదుకుంటా ఉన్నది వెన్నెలో వెన్నెలా. అంత ముద్దుగా ఆడబిడ్డ సాదుకుంటా ఉన్నది, పెంచుకుంటా ఉన్నది. అట్లా కొన్ని రోజులు రోజులు కడతాయి, కడతాయి. అంత ముద్దు కనుకనేమి ఆడబిడ్డ దాస్తాను నీలావతి. ఆ ఆడబిడ్డ చూడబోతే ఎంత ముద్దు కనబడతాను, చుక్కల చందమామ లెక్క. ఆగో ఆనాడు కనుకనేమి చూసినావా పాపగారు నీలావతి, ఆనాడు కనుక నీలావతి మరి చూసినావా ఏమనుకున్నది?
మరి కానాడు వీరమ్మ ఏమనుకున్నదమ్మా, నా భర్త వెళ్ళిపోయాడు, భర్త వచ్చే వరకు ఈ కోడి పానం తీయాలి, కోడి పానం తీయాలి అనుకున్నదే నా ఓ.
అగో ఆనాడు కనుక నేను చూసినావా, ఒక నెల చూసింది, 2 నెలలు చూసింది, 3 నెలలు అవుతుంది, నా భర్త ఇంకా అత్తలేడా. ఆహా, మరి అందుకొరకే ఏదున్నా మొలుపున్నప్పుడు వీకెత్తనే ఎర్రతోటి వస్తుందట. రేపు రేపటికల్లా పెద్ద పెరిగి మాకయ్యేది ఉంటే గొడ్డల కూడా పలు మర్ర. నా భర్త వచ్చే వరకు నా ఆడబిడ్డ ప్రాణం తీస్తా, శనిగలు ఉక్కి శనిగలు ఎత్తా అని చెప్పి గానాడు చూసినావా నీలవతి.
చెల్లెనెత్తుకొని అగో చిన్నన్న కనుక కరుణాకర్ రెడ్డి లాలిపాటాలు తాను వాడుతున్నాడు, దొరపాటాలు తాను వాడుతున్నాడు, లాలిపాటాలు తాను వాడుతున్నాడు. చెల్లె రూపెంత చక్కదానము, నీ వేగెంత చక్కదానమే, రూపెంత చక్కదానము. చెల్లె ఉంగురాపు నా వెంట్రుకాలు, చంద్రాపు నా పెదవులేమో, ఉంగురాపు నా వెంట్రుకాలు. అయ్యయ్యో అంత ముద్దుగా చెల్లెనైనా తాగుకుంటా ఉన్నదేమో, అంత ముద్దుగా చెల్లెనైనా. పాపగారి వదిన కనుకనే నీలావతి కళ్ళ చూసింది. ఈ పోరడు పాడుగాను ఆ పోరు నిడిచి పెడతలేడాయా ఒక్క గడియ కూడా. ఆడిబిడ్డకుంటేమో పరకట, పండుగ వచ్చిన పాపం వచ్చిన ఆడిబిడ్డలతోటి లేని పరకట ఉంటుంది. చీర పెట్టాలన్నా ఒడవ బియ్యం పోయాల్సి వస్తుంది. ఇంటి కనుకనే ఆడిబిడ్డ లేకపోయేది ఉంటే వెళ్ళిపోయినట్లు మర్చిపోయిన గుర్తుకొని ఉన్నట్టు వదినలు మంచిగా ఉండొచ్చు. ఈ పోరడు పాడుగాని పోరడు అన్నవయ్యా దేవుడా, నాకు ఇల్లంతా ఊడుతాను, నాకు నడువుల్లే పట్టుకున్నదే నా.
ఆనాడు కనుకనేమి అనుకున్నది నీలావతి. అవ్వా మరిది, ఓ మరిది,
వదినమ్మా ఎందుకొరకు ఎలుగెత్తికి కలిపెడుతున్నావు వదినమ్మా?
ఎందుకొరకంటే ఏం చెప్పాలి, పోయే అంతా నా మీదే వడవచ్చే, ఒక్కళ్ళు పని చేసేటోళ్ళు లేరాయే. ఇగో ఆకిలుడు ఇంట్లో ఒక్కదాన్నే నాయే, ఓ దాసోళ్ళు లేకపాయే, ఎవరు లేకపాయే.
మళ్ళీ ఇంట్లో ఒక్కదాని
కానీ ఓ గట్ల కాదయ్యా, ఈ ఆకిలు ఉడతామంటే నాకు నడువులే పట్టుకున్నది, నాకు నడువులే కాదు నడువులా,
ఏ నడువులే నడువులే కాదు నడువులా.
ఆ నడువులో పట్టుకున్నది. మరిది ఇగో నువ్వు తోడబుట్టిన తమ్ముడు లెక్క, ఓ ఏమనుకోకు, అక్క అనుకో నన్ను. ఒక చీపురు కట్ట నీ చేతికి ఇస్తాను, మెల్లగా ఏడు వాకిళ్ళు ఊడిసి అల్లుకు తల్లి గిట్లా ముగ్గు పెట్టేది ఉంటే ఇగో మీ చెల్లెకు పాలుగా పెడతా, నీకు కూడా పాలుగా పెట్టి పాలు పోతానయ్యా.
మీ చెల్లెకు పాలు పెడతా, నీకు పాలు ఇస్తా.
మీ చెల్లెకు పాలుగా పెడతా, నీకు పాలు ఇస్తా.
చేతికి చేతికి గిలాస్
చేతికి ఇస్తా, చేతికి ఇస్తే తాగిస్తుంది.
కాగబెట్టి చేతికి ఇస్తా అంటానా.
ఓ గిలాస గిలాస పాలు చేతికి ఇస్తా.
ఇస్తే మళ్ళా చెల్లె తాగిపించుకుంటాడు గట్లా.
శుద్ధిగడ్డ పట్టి నేను వాకిళ్ళు శుద్ధి పెడితే నా చెల్ల ఏడుతుంది కావచ్చు వదినమ్మా. నేను చెల్లెని ఎట్లా ఎత్తుకోవాలి? శుద్ధిగడ్డ పట్టి వాకిళ్ళు ఎట్లా శుద్ధి పెట్టాలి వదినమ్మో, ఓ వదినమ్మా.
ఏం లేదు గిట్టే ఊడు అయ్యా.
చెల్లెని ఎట్లా ఎత్తుకోవాలి? ఈ వాకిళ్ళు ఊడవాలి.
ఇగో మీ చెల్లెని ఎత్తుకుంటా పడుతా అందరుగా కూర్చుండి, చెల్లెని ఎత్తుకుంటా పడు.
చెల్లెని చేతులతో ఎత్తుకోవాలరా.
ఇదే చెల్లెని నాకి ఇగో గిట్లా ఊడు పోగంతే. ఇప్పుడు లోకం అంటారు, ఒక ఇంతగా ఆడబిడ్డను ఎత్తుకుంటలేదు అంటారు. ఇక ఆకిలి ఊడిపో.
మగవాడా ఏ
ఎత్తుకుంటే అంగట్ల పాలకేస్తారు పొల్ల
ఎవరు ఏ అంగట్ల నువ్వు ఆగు, సప్పుడే ఊరుకో, నా జోలికి రాకు.
ఇద్దరు తల్లిదండ్రి
ఇటు ఈ అమ్ములు అటు ఆ బుజ్జవ్వ.
ఎక్కడ పని లేదు.
ఏడ పని లేదు మీ ఇద్దరికి.
ఎట్లా?
ఆ పిల్లగాడు మాత్రం అనగా నా వదిన ఎత్తుకుంటాను, ఎత్తుకున్నప్పుడు నేను అద్దంటే ఏమనుకుంటుందో ఎత్తుకొని మా వదిన అని చెప్పి ఆ రత్నాకర్ రెడ్డి మరి కరుణాకర్ రెడ్డి మరి అటువంటి మాత్రం అనగా శుద్ధిగడ్డ చేత వడ్డీ కనుక వదిన అంటే కన్నతల్లి అటువంటి చెప్పినప్పుడు పని నాల ఇంటున్నప్పుడు అని శుద్ధి గడ్డ చేత వడ్డీ నాడు వాకిళ్ళన్నా శుద్ధి పెడతాడేమో. ఆ ఐదుగురు అన్నలు కనుక నేను కడిగి పోవట్టి మా పెద్దన్న అప్పు వసూలు చేస్తాను వాయే మా వదినకు సారి ఆసరవు దానికి ఇంకెవరు లేకపోయి అని ఇల్లు మిద్దాలు శుద్ధి కూడా ఆ శుద్ధి పెడతా ఉన్నాడమ్మా. గోగు పెండ తెచ్చుడు గోళాలు కలిపిండు అటువంటి ఆకిట్ల సానం చల్లబట్టే కొడుకు. ఆడ పిల్లలెక్క కనుక నేమి వంగి అటువంటి ముగ్గయ్యబట్టనమ్మా. పాపగారి వదిన కనుకనేమి పొత్తి పేగుల్లో ఉన్న ఆడిబిడ్డను తొడపాశం పెట్టి ఒక్కసారి తొడ మీద గిచ్చుతే పసివిల్లాయ చెప్పుకుంటుందా కెవ్వంటానే బిడ్డనైనా త్యాగుదా లేచినాది. అయ్యో వాకిట్లానే ఉన్న అన్ననైనా అన్న కూడా కరుణాకర్ రెడ్డి చెల్లె ఒక్కసారి గాట కాకుండా లేవగానే ఆకిట్ల ఊసుకుసి వారేసిండు. గిల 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 ఇంట్లో ఉరికాస్తాడు అమ్మా. ఊరికి వచ్చిన కనుక ఏమి కరుణాకర్ రెడ్డి వదిన చేతులో ఉన్న చెల్లెనైనా చెప్పరానే తీసుకున్నాడేమో. వదినే వదినే, అటువంటి కనుక నీవు నా చెల్లె ఎందుకు ఎడతాను వదిన, పాలు పట్టలేదా అంటే, పాలు పట్టలేదా అంటే పట్టినా కానీ ఏడుస్తాను పిల్లలు ఏడవరా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.